ఇప్పుడు సెలబ్రిటీస్ నుంచి కామనర్స్ కూడా పిఆర్‌లను పెట్టుకోవడం జరిగింది. మీరెందుకు ఒక పిఆర్‌ని మెయింటైన్ చేయట్లేదు?
సీ ఆహ్, యాక్చువల్‌గా అదే ఆహ్, సార్ ఆహ్, హరీష్ గారు ఆహ్, he wants ఆహ్, బిగ్ బాస్‌కి ఎళ్ళడానికి రీజన్ యాస్ ఎ గుడ్ అడ్మైరర్‌గా అండ్ మోర్ ఓవర్ తన పర్సనాలిటీ ఏదైతే ఉందో ఆ స్ట్రెయిట్ ఫార్వర్డ్‌నెస్ అది.
హ్మ్.
సో, నేనేదో ఇప్పుడు ఇవాళ వచ్చి షో ముందు మాట్లాడుతున్నానో, లేకపోతే అగ్ని పరీక్షలో నన్ను ఒక టెన్ డేస్ చూసారనో, లేకపోతే నేను టాస్క్ బాగా ఆడుతున్నానో అని కాదు.
హ్మ్. హ్మ్.
This is what is my personality. త తను అలాగే అంటే ఈవెన్ బయట గూడా తన పర్సనాలిటీ తను ఒక దానికి ఏదైనా స్టాండ్ తీసుకోవడం, స్టిక్ స్టిక్ అవ్వడం.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా విషయం జరిగిందంటే అది రైట్ ఆర్ రాంగ్ రెండు రెండు ఉంటాయి దాంట్లో. సో, ఎవ్రీ టైమ్ రైట్‌కి స్టిక్ అవ్వడం అనేది చాలా మంది చేయరు యాక్చువల్‌గా.
హ్మ్. అవును.
మోస్ట్‌లీ మనమే చేయాలి. అది చిన్న విషయమే అయినా కానీ. బట్ తనేంటంటే he tries to be ah, be on the right side always. అది ఈవెన్ తనకి మైనస్ అవుతున్నా కూడా, అది ఈవెన్ ఆహ్, పేరెంట్స్ విషయంలో అయినా గానీ, ఈవెన్ వెరీ క్లోజ్డ్ వన్స్ విషయంలో అయినా సరే.
హ్మ్.
అది కష్టంగా అనిపిస్తది.
హ్మ్.
అది దాని గురించి స్టాండ్ తీసుకో రైట్ కోసమే స్టాండ్ తీసుకోవడం కష్టంగా అనిపిస్తది.
అవును.
బట్ అది రైట్ కాబట్టి దానికి స్టాండ్ తీసుకోవాలి అనేసేసి అలా చాలా మంది విషయంలో ఆహ్, నెగెటివ్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి యాక్చువల్లీ.
హ్మ్.
బయట వాళ్ళ విషయంలో కొంచెం నెగెటివ్ అయిన విషయాలు ఉ ఉన్నాయి సందర్భాలు. సో, బట్ స్టిల్ ఆ పర్సనాలిటీ కూడా మీకు మీ నాలో మీకు నచ్చితేనే మీరు నాకు వోట్ వేయండి.
హ్మ్.
నేను ఏదో ఆహ్, ఒక వన్ అవర్ ఇంటర్వ్యూ ముందు మాట్లాడేసాననో, లేకపోతే ఇది నా ఐడియాలజీ అనో అనేసి కాదు.
హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ ఇప్పుడేమనిపిస్తుందంటే మొన్న ఆ విషయం జరిగింది అట్లా. ఆ జియు అనే వర్డ్ గాని, ఆహ్, ఏదైనా ఆహ్, లేడీస్ గురించి గాని ఇట్లా ము కొన్ని విషయాలు జరిగినియి. సో, నాకేమనిపించిందంటే ఆబ్వియస్‌లీ ఆహ్, celebs most of the game గాని వాళ్ళు ఓపెన్ అప్ అవ అవ్వకపోవడానికి గాని చాలా మ్యాటర్స్ చూసుకుంటే పీఆర్ గేమ్ ఆడుతుందేమో కంటెస్టెంట్స్‌ని లోపల పెట్టి అని అనిపించింది నాకు బయట.
హ్మ్. హ్మ్. <chuckles>
సీ నాకు అలా అనిపించింది యాక్చువల్‌గా. ఆహ్, సీ పీఆర్ ఆబ్వియస్‌లీ ఇక ఆహ్, చూపించే మీమ్స్ గాని ఇప్పుడు
హ్మ్. పీఆర్ బట్టే కదా మరి వోటింగ్ అనేది ఎక్కువ వచ్చేది.
ఆహ్, సీ
వాళ్ళ నెగటివిటీ గాని, పాజిటివిటీ గాని పెట్టేది పీఆరే కదా! Each and everything.
నేను నేను అదే చెప్తున్నాను కదా! ఇప్పుడు అంత టైం లేదు మాకు, అంత చూడలేము అన్నప్పుడు జడ్జ్ గూడా అంత తొందరగా చేయకూడదు. రైట్?
<chuckles> అంతే.
సో, ఇప్పుడు ఆహ్, వాట్ ఇప్పుడు నిజంగానే ఆ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, వోట్ వెయ్యాలి అనుకున్నప్పుడు డెఫినైట్‌లీ కొంత టైమ్ ఇవ్వాలి.
హ్మ్.
టైమ్ ఇచ్చి what he is అనేది ఇప్పుడు ఆహ్, ఇదేమి ఒక వీళ్ళందరూ రోబోస్ ఏం గాదు గదా!
అవును.
లోపలికెళ్ళినోళ్ళు. మొన్నటి వరకు అగ్ని పరీక్షలో అసలు చాలా లేపేశారు.
అవును.
ఆహ్, టాస్క్‌లు బాగా ఆడతారనో ఏదో ఒకటి.
హ్మ్.
సడెన్‌గా వాళ్ళు ఇవాళ మైనస్ ఎలా అయిపోతారు? అంటే ఏ బేసిస్ మీద? ఆ వోకల్ వాయిస్ ఆ రోజు గూడా ఉంది.
హ్మ్.
నచ్చలేదని ఆ రోజు జెప్పారు.
అవును.
అది ఇవాళ ఎందుకు? అంటే ఇది ఆహ్, డబుల్ స్టాండర్డ్స్ ఇన్ పబ్లిక్ జనాలు గూడా అట్లా ప్రవర్తిస్తున్నారా? లేకపోతే నిజంగా జనాలదేనా ఇది పీఆర్స్ ఆహ్, వాళ్ళదా?
హ్మ్.
లేకపోతే ఆల్రెడీ వీళ్ళు డిసైడ్ అయ్యి మా వాళ్ళనే అంటారు చూడు, నందైనా సరే వాళ్ళని ఆహ్, పందైనా సరే నందిని చేసి కూర్చోబెట్టేద్దాంరా అని చెప్పేసేసి ఫిక్స్ అయ్యారా?
హ్మ్.
సో, ఆబ్ ఎందుకంటే ఇది రియాలిటీ షో కాబట్టి అన్ని రియాలిటీలో ఉండాలి కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నాను నేను యాక్చువల్‌గా.
హ్మ్.
సో, <chuckles> ఏమో ఎంతమంది అఫెండ్ అవుతారో నాకైతే తెలీదు గానీ, but this is what I felt actually. So, obviously reality show అన్నప్పుడు ఎందుకంటే ఒక పర్సన్ గురించి రియాలిటీ మొత్తం తెలుసుకోవాలనంటే ఒక లైఫ్ టైమ్ పడతది.
Okay. అవును.
సో, అది లేనప్పుడు తెలియనప్పుడు don't judge. Me opinion ఇవ్వండి. ఈ సిట్యుయేషన్‌లో ఇలా ఉన్నారు ఇతను. ఈ సిట్యుయేషన్‌లో ఇలా ఉన్నారు. సో, ఇదేదో క కరెక్ట్ అనిపించట్లేదని మీ ఒపీనియన్‌ని ప్రెజెంట్ చేయండి. That is good.
హ్మ్.
నువ్వు ఇదే, నువ్వు ఆ రోజు ఇట్లా బాగా మాట్లాడావు. ఇవాళ మాట్లాడట్లేదు నువ్వు అననంటే అది is not a good sign <chuckles> అనేసి నేను ఫీల్ అవుతాను.
హ్మ్. <chuckles> హ్మ్.
సో, అది అన్నమాట. సో, పీఆర్ కొంచెం గేమ్ ఆటను కొంచెం తగ్గిస్తే
<chuckles> పీఆర్‌లు ఆడిస్తున్నారు.
ట్రూ పర్సనాలిటీస్ బయటకొస్తాయనేది రియాలిటీ.
హ్మ్.
రియాలిటీ షోలో రియాలిటీ బయటకొస్తదనేది.
అక్కడ ఆ రియల్ పర్సన్‌ని ఆపలేరు. ఇక్కడ ఈ రియల్ పర్సన్‌ని ఆపలేరు.
<laughs> అలా అని కాదు. బట్ అట్‌లీస్ట్ ఇవి ఉండాలి అనేసి అదే ఒపీనియన్ ప్రెజెంట్ చేయండి. మీ ఒపీనియన్. మీ ఒపీనియన్ పెట్టండి.
హ్మ్.
డెఫినైట్‌లీ దాని గురించి ఇంకా చర్చించుకోండి. ఇంకా దాన్ని రిఫైన్ చేసుకోండి. సో, టైమ్ ఉంటే డెఫినిట్‌గా అలా చేయండని చెప్తా.
<chuckles> ఈ సీజన్‌లో మనకి కామనర్స్‌కి ఒక అద్భుతమైన అవకాశం అనైతే తెలుస్తుంది.
అది.
మరి మొత్తానికి ఇక్కడ మనకి కామనర్స్, సెలబ్రిటీస్ అనే డిఫరెన్స్ ఏమైనా చూపిస్తున్నారు అనిపించిందా మీకు?
కామనర్ సెలబ్రిటీస్ డిఫరెన్స్ ఇంటెన్షనల్‌గా చూపించకపోయినా కూడా, బట్ కొన్ని ఉంటాయి యాక్చువల్‌గా.
హ్మ్.
ఆహ్, అవి వాటితంతట అయ్యే డిఫరెన్స్‌ని తీసుకొచ్చేస్తాయి.
హ్మ్.
అంటే డెలిబరేట్‌గా ఒకళ్ళు చేయరు. ఐదర్ సెలబ్రిటీస్ గాని, ఐదర్ కామనర్స్ గాని డెలిబరేట్‌గా వాళ్ళేం చేయరు.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళ ఒక లైఫ్ స్టైల్ అంటాం కదా! లైఫ్ స్టైల్ కన్నా కూడా ఇప్పుడు జనరల్‌గా కామనర్స్ ఏంటి వాళ్ళు ఆహ్, డైలీ కెమెరా ముందు ఉండి ఒకటి చేయాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకంటూ ఒక లైఫ్ ఉంటది. వాళ్ళు అలా ఇప్పుడు ఆఫీస్‌కెళ్ళే వాళ్ళు ఆఫీస్‌కెళ్తారు. బిజినెస్ చేసుకునే వాళ్ళు బిజినెస్ చూసుకుంటారు.
హ్మ్.
ఇంట్లో some social media something or other thing ఏదో చేసుకునే వాళ్ళు ఆళ్ళలా ఉంటారు.
హ్మ్.
బట్ ఆహ్, సెలబ్రిటీస్‌కి ఏంటంటే ఎ ఎవ్రీ మూమెంట్ వాళ్ళు ఏది చేసినా కూడా ఒక ఆహ్, నేను ఇలా ఉండాలి. This how my personality should be అనేది రియల్ లైఫ్‌లో కూడా వాళ్ళు అదే చేయడానికి చేస్తూ ఉంటారు. మేబీ షూట్స్ ఉన్నా గాని, ఏదైనా గాని.
హ్మ్.
సో, వాళ్ళకి ఒక అంటారు కదా! మంచి నటుడు ఉన్నారురా వాళ్ళు అని చెప్పేసి అని అంటారు కదా!
అవును.
సో, దాన్ని, దాన్ని వాళ్ళు డైలీ అంటే తీర్చిదిద్దుకునే ప్రాసెస్‌లో ఉంటారు యాక్చువల్‌గా కరెక్ట్‌గా చెప్పాలంటే. సో, ఆబ్వియస్‌లీ ఇప్పుడు జ జనరల్‌గా హౌస్‌లో ఉన్నప్పుడు కూడా ఏదైనా ఖాళీగా కూర్చున్నా కూడా, ఏదైనా జోక్స్ క్రాక్ చేసుకున్నా కూడా, ఏదైనా కూడా వాళ్ళల్లో అది అదే బయటకొస్తూ ఉంటది.
హ్మ్.
<tsk> వాళ్ళ కెమెరా ముందు ఏదైతే ఉంటారో సో, అదే బయటకొస్తూ ఉంటది వాళ్ళలో.
ఓకే. హ్మ్.
అదే కామనర్స్ అన్నాక వాళ్ళు ఏంటంటే ఆబ్వియస్‌లీ కొంచెం కాషియస్‌గా ఉండాలో, లేకపోతే కొంచెం ఇదిగా ఉండాలో.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు బయట ఉన్నట్టుగా ఉండంటే జనాలకి నచ్చట్లేదు. నేను చూసింది, అబ్జర్వ్ చేసింది.
అవును.
నచ్చట్లేదు. కామన్‌గా ఇప్పుడు మనం పక్కింటి వాళ్ళతో ఆహ్, ఏంట ఆహ్, ఏంటమ్మా అయిపోయిందా పని అయిపోయిందా అని చెప్పి జనరల్‌గా మనం ఎట్లా మాట్లాడుకుంటాం?
అవును. అవును.
ఆ! బాగున్నారా ఆంటీ అని చెప్పి ఎట్లా మాట్లాడుకుంటాం? అవి వీళ్ళకి కొన్ని నచ్చట్లేదు. జనాలకి డిసైడ్ చేస్తున్నారు. కానీ జనాలకి నచ్చకుండా ఉ దీని మీద జడ్జ్ చేయకూడదు.
అవును.
ఎందుకంటే ఆ డిఫరెన్స్ అనేది డెఫినిట్‌గా ఉంటది. డెలిబరేట్‌గా వాళ్ళు చూపించరు, సెలబ్రిటీస్ చూపించరు. డెలిబరేట్‌గా కామనర్స్ చూపించరు. బట్ ఇదనేది డిఫరెన్స్ అది కామన్ డిఫరెన్స్ డెఫినిట్‌గా కనిపిస్తదది.
హ్మ్.
ఎ ఎవ్రీవేర్. బ సో, ఇంకా దానివల్లే ఇంకా కామనర్స్ ఇంకా ఓపెన్ అప్ అయ్యారు కంప్లీట్ గా.
హ్మ్.
సెలబ్రిటీస్ ఇంకా ఓపెన్ అవ్వాలా, లేకపోతే ఇంకా వాళ్ళు అదే అలవాటు అయిపోయిందా వాళ్ళది ట్రూ నేచర్, ఇంకా అట్లనే కొంచెం సైలెంట్ గా ఉంటాం అట్లనేనా అనేసి అనుకోవాలి ఇంకొక ఫోర్ ఫైవ్ వీక్స్ పోతే అని అనిపిస్తుంది ఇంకా అది.
మా హరీష్ గారి రెమ్యూనరేషన్ ఎంతో చెప్తారా?
టు బి ఫ్రాంక్, నాకు అసలు ఇప్పుడు దాని గురించి అసలు ఏం ఐడియా లేదు నిజంగానే. ఎందుకంటే వెళ్ళే ముందు వరకు కూడా మేము యాక్చువల్గా ఆయన్ని డ్రాప్ చేసి వచ్చాము. సెవెంత్న మనకి గ్రాండ్ లాంచ్ అయితే సిక్స్త్నే డ్రాప్ చేసి వచ్చాము. అండ్ ఈవెన్ ఎవ్రీ టైం ఆయన వెళ్ళినప్పుడు ముందు ఫోన్స్ తీసుకుని వెళ్ళే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఇంకా రిటర్న్ వస్తారో లేదో తెలియదు కాబట్టి ఫోన్స్ కూడా ఇంకా ఇవ్వలేదు, నేనే తీసేసుకున్నాను ఫోన్స్, నా దగ్గరే అట్టు పెట్టేసుకున్నాము. ఇంకా తర్వాత అసలు ఆయనతో కాంటాక్టే లేదు. సో మళ్ళీ వెళ్ళే ముందు ఏమన్నా మాట్లాడారా ఏంటా అసలు అనేది అసలు ఏం ఐడియా లేదు ప్రస్తుతానికి దాని గురించి నాకు అసలు.
ఓకే.
సో అసలు ఎలా ఉంటుంది ప్రాసెస్ నిజంగా కూడా నాకు ఫస్ట్ థింగ్ అసలు ఈ ఇండస్ట్రీ కాదు, అసలు ఎలా ఉంటది ప్రాసెస్ ఏంటి అనేది కూడా అసలు యాక్చువల్లీ వీక్లీ వీక్లీ ఉంటుందని అని అంటారు. బట్ నాకు అదే డౌట్. సో నాకు ఇప్పుడు దాని గురించి అసలు ఎటువంటి క్లారిటీ లేదు నాకు, క్వశ్చన్ మార్క్ లోనే ఉన్నా నేను కూడా ఆ ప్లేస్ లో యాక్చువల్లీ.
హరీష్ గారు కప్పు కొట్టి వస్తారు బయట కనిపిస్తుందా?
కప్పు కొట్టి వస్తారు అనేది కన్నా కూడా తను ఏంటి అసలు తను అనుకున్నది లోపల జనాలు తన్ని జనాలు మెచ్చే మనిషిగా రావాలని మాత్రం కోరుకుంటున్నా డెఫినెట్లీ. Because తన పర్సనాలిటీ అది.
అవును.
ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నారో లోపల ఆబ్వియస్లీ అది తనలో ఒక టెన్ ట్వంటీ పర్సెంటే. ఎందుకంటే ఎవ్వరు కూడా అంత సీరియస్నెస్ ని అంత లాంగ్ ఎవ్వరు రియల్ లైఫ్ లో కూడా క్యారీ చేయలేరు.
చేయలేరు.
సో ఈవెన్ మీరు నాగార్జున సార్తో నాకు కాల్ అయినప్పుడు కూడా మీరు చూసుంటారు యాక్చువల్గా హ్యూమర్ గురించి నేను ప్రస్తావించడం జరిగింది ఆబ్వియస్లీ. సో నేను అదే అంటున్నా, ఆ సైడ్ ఆ యాంగిల్ తనది ఏదైతే వస్తుందో బయటికి, సో డెఫినెట్లీ అది యాక్చువల్గా నేను అది ఎక్కువ మైండ్లో ఫోకస్ ఉంచుకునే he suitable for Bigg Boss అని చెప్పేసి నేను ఇప్పటికి కూడా ఫీల్ అవుతా. అది డెఫినెట్గా కంప్లీట్గా యాజ్ it ఈస్గా బయటికి వస్తే it will be జనాలు మెచ్చే పర్సన్గా డెఫినెట్గా వస్తారని నాకు అనిపిస్తుంది. అది చూద్దాం ఎట్లా వెళ్తుందో అనేది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.